Praise the Lord. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులకు ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నానండి. Berachah Prayer House Beeramguda వారు నిర్వహించు ఈ అనుదిన ఆజ్ఞలు అనే ఈ కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తూ ఈరోజు దేవుని మాటలు మనము చూసుకుందాం. ఈరోజు దేవుని మాట నిర్గమకాండము రెండో అధ్యాయము తొమ్మిదో వచనంలో ఉన్న ఈ మాటను మీ కొరకు నేను చదువుతున్నానండి. ఈ బిడ్డను తీసుకుని పోయి నా కొరకు వాణ్ణి పాలించి పెంచుము, నేను నీకు జీతము ఇచ్చేదను అని దేవుడు మనకి ఈ దినాన ఆజ్ఞాపిస్తున్నాడు. ఈ మాట ఫరో కుమార్తె తెలియజేసింది, కానీ దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే అని వాక్యంలో మనము చూస్తాం. మనము పొందుకున్న బిడలు దేవుడిచ్చిన బహుమానమే కదా. అవ్వ కూడా అంటది, యెహోవా దయ వలన నేను ఒక మనుష్యుని సంపాదించుకున్నానని. మనము దేవుని దయ లేకుండా మనం బిడల్ని పొందుకోలేదు. ఎంతోమందిని చూస్తాం బిడ్డలు లేకుండా ఎంతోమంది ఉన్నారు. కానీ దేవుడు మనల్ని ప్రేమించి మనల్ని నమ్మి మనకి బిడల్ని అనుగ్రహించాడు. స్వాస్థ్యముగా బహుమానముగా మనం వారిని పొందుకున్నాం. అయితే వారిని పొందుకున్న మనము దేవుడు అంటున్నాడు, నా కొరకు వారిని పెంచు, అప్పుడు నేను నీకు జీతం ఇస్తాను అని. దేవుడు మనకిచ్చిన బిడల్ని మన కొరకో మన స్వార్థం కొరకో, లేకపోతే నేను పెంచి గొప్పగా వీరిని ఒక ఉన్నతమైన చదువులు చదివించుకొని వారి సంపాదన ద్వారా నేను తర్వాత నేను హాయిగా బ్రతకాలి అని నువ్వు అనుకోవచ్చు. కానీ దేవుడు అంటున్నాడు, వీరిని నేను నిన్ను నమ్మి నీకు ఇచ్చాను, వీరిని నా కొరకు పెంచు, అప్పుడు నేను నీకు జీతం ఇస్తాను అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ఇప్పుడు మాకు కూడా ఇద్దరు బిడ్డలు ఉన్నారండి. మేము కూడా వారిని దేవునికే సమర్పించుకున్నాం. మీరు అనుకోవచ్చు మీరు సేవకులు కాబట్టి మీరు అది తప్ప వేరేది ఏం చేస్తారో అనుకోవచ్చు. కానీ మేము సేవ రాకముందే మా బిడ్డల్ని ఇరువురిని కూడా మేము దేవుని పరిచర్యలో లేకపోతే దేవుని కొరకే వారిని మేము సమర్పించుకున్నాం. ఆ రీతిగా మేము ప్రార్థన చేస్తున్నాం వాడుకోవాలని. కాబట్టి దేవుడు మనకిచ్చిన బిడ్డల్ని ఆ రీతిగా మనం పెంచేవారిగా ఉండాలి. బాలుడు నడవవలసిన త్రోవను వారికి నేర్పమన్నాడు. వాడు పెద్దవాడైనప్పుడు దాని నుంచి తొలగిపోడు. ఎప్పుడు నేర్పించాలండి? బాలుడుగా ఉన్నప్పుడే వారికి నేర్పించాలి. నేర్పించినప్పుడు వాడు పెద్దవాడైనప్పుడు ఆ మాటలు వారి హృదయంలో ఉంటాయి.
ఉండినప్పుడు ఆ త్రోవల నుంచి ఎంత చెడు స్నేహాలు చేసినప్పటికీ, సాతానుడు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా వాటిని తొలగిపోకుండా దేవుడు వారిని కాపాడతాడు. ఎందుకంటే నువ్వు చిన్ననాటి నుండే వాడి హృదయంలో ఒక చక్కని బీజం వేసావు కాబట్టి దేవుడు తప్పకుండా వాటిని తొలగనీయకుండా మన బిడ్డల్ని దేవుడు కాపాడతాడు. ద్వితీయోపదేశ కాండం ఆరో అధ్యాయం ఆరు ఏడు వచనాల్లో కూడా ఒక చక్కని మాట మనకు కనపడుతుంది. నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయంలో ఉండవలెను. మొట్టమొదటిగా తల్లిదండ్రులమైన మన హృదయంలో అవి ఉంచుకోవాలి. అవి ఉంచుకొని మన బిడ్డలకి వాటిని మనం నేర్పించాలి. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపచేసి నీ ఇంట కూర్చుండునప్పుడును, త్రోవను నడుచునప్పుడును, పండుకొనున్నప్పుడును, లేచునప్పుడును వాటిని గూర్చి మాట్లాడవలెను. సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను. అవి నీ కనులకును బాసికలకు వలె ఉండవలెను. నీ ఇంటి ద్వారము బంధకము మీద, నీ గముల మీద వాటిని వ్రాయవలెను. బిడ్డల్ని చిన్ననాటి నుండే ఆ స్టోరీస్, కల్పిత కథలు, ఇంకేవేవో చూపించి ఫోన్లు, మొబైల్స్ వాళ్ళకి ఇచ్చేసి మన పనులు మనం చేసుకోవడం కాదు. చిన్ననాటి నుండి కూర్చోబెట్టి వారికి అభ్యసింప చేయమని దేవుడు మనకి ఆజ్ఞాపిస్తా ఉన్నాడు. మనకందరికీ తెలుసు, అన్న గొడ్రాలై ఉన్నది. గొడ్రాలై ఉండి ఎన్నో అవమానాలు, తన తోటికోడలతో కూడా ఎన్నో నిందలు పొందింది. పొందినప్పుడు దేవుని మందిరానికి వచ్చి దేవుణ్ణి ఎంతగానో వేడుకుంది. నాకు ఒక కుమార్ని అనుగ్రహించు, ఆ కుమార్ని అనుగ్రహిస్తే నేను నీ కొరకే ఆ బిడ్డను నేను పెంచుతాను అని దేవుని సన్నిధిలో ఆమె మొక్కుబళ్ళు చెల్లించుకుంది. దేవుడు ఆమె మొరను ఆలకించాడు. చక్కని కుమారుని సమూయేలు గారిని అనుగ్రహించాడు. అనుగ్రహించి పాలిచ్చినప్పుడు తల్లి ఆ బిడ్డని ఎంతగానో ప్రిపేర్ చేసింది. నువ్వు దేవుని కొరకు దేవుని కొరకు పని చేయాలని ఎంతగానో ఆ బిడ్డని ప్రిపేర్ చేసి తర్వాత దేవునికి ఇచ్చిన మాట చొప్పున దేవుని మందిరానికి వచ్చి ఆ బిడ్డని, ఇగో నువ్వు ఇక్కడ ప్రతిష్ఠించబడ్డావు, నేను ఇక్కడ ప్రతిష్ఠిస్తున్నానని ఆ బిడ్డకి తెలియజేసినప్పుడు అక్కడ ఒక చక్కని మాట చూస్తాము, వాడు అక్కడే యెహోవాకు మ్రొక్కెను అని కదండి. దేవుడికి అక్కడ మొక్కి అక్కడి నుంచి ఆయన పని సాగించుకున్నాడు సమూయేలు. సమూయేలుని దేవుడు ఎంతగా వాడుకున్నాడంటే ఒక దీర్ఘదర్శిగా, ఒక న్యాయాధిపతిగా, ఒక దైవజనునిగా, ఆయనని ఒక ప్రవక్తగా కూడా ఆయన్ని ఉంచాడు. అన్ని విధాలుగా ఎక్కడెక్కడ ఏ సందర్భాల్లో వాడుకోవాలో రాజులు సహితము అభిషేకించేవాడిగా ఆయన వస్తుంటే జనులు భయపడుతున్నాడు, నువ్వు సమాధానముగానే వస్తున్నావా అని అడుగుతున్నారు. ఆ రీతిగా సమూయేలుని వాడుకోవడానికి కారణం ఏంటంటే చిన్ననాడే తన తల్లి దేవునికి అప్పచెప్పింది. ఎందుకంటే దేవుడు నాకు జీతం ఇస్తాడని ఆమె గ్రహించింది. కాబట్టి గొప్పగా దేవుడు సమూయేలుని వాడుకున్నాడు. లోకంలో ఏదో సంపాదిస్తే ఒకానొక దినాన విడిచిపెట్టవలసిందే.
కానీ నీ బిడ్డల్ని దేవుని కొరకు పెంచితే ఆ నిత్య రాజ్యములో దేవుని వారసులుగా వారు ఉంటారు. కాబట్టి అది చూసి మనం ఎంతగానో దాన్ని బట్టి మనం సంతోషించాలి. కాబట్టి దేవునికి మన బిడ్డల్ని అప్పచెప్పేవారిగా, దేవుని కొరకు మనము పెంచేవారిగా, అన్న ఎలా పెంచిందో ఆ రీతిగా మనం కూడా మన బిడ్డల్ని దేవునికి పెంచి చిన్ననాటి నుండే వారి హృదయంలో చక్కని దేవుని వాక్యంతో నింపడానికి దేవుడు మనకిస్తున్న అవకాశాల్ని ఉపయోగించుకుంటూ మన బిడ్డల్ని ఆ రీతిగా పెంచి దేవుని నుండి మనము జీతము పుచ్చుకుందాము. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేస్తానండి. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. దేవా, ఈ ఉదయకాల సమయంలో మరో రీతిగా మాతో మాట్లాడిన విధానం బట్టి నీకు వందనాలు. నాతో కూడా మాట్లాడారు ప్రభా. దేవా, నన్ను కూడా ఎన్నో మార్లు బలపరుస్తూ వస్తున్నందుకు నీకు వందనాలయ్యా. అవును ప్రభా, మీరు మమ్మల్ని నమ్మి మాకిచ్చిన బిడల్ని ప్రభానైనా నీ కొరకు పెంచి నీ నుండి జీతం పొందుకునే వారముగా మేము ఉండుటకు అట్టి కృప నాకును మా అందరికీ కూడా అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.